హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను పెద్ద వంకాయలతో తావా ఫ్రై చూపించబోతున్నాను. ఈ ఫ్రై సాంబార్, రసం, పెరుగన్నంలోకి నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ అయితే ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళేసి అయితే చూసేద్దాం. ముందుగా దీనికోసం మసాలాలను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని వేయించిన శనగపప్పు పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే రెండు ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే ఆమ్చూరు పొడి వేసుకోవాలి ఒక స్పూను. ఒక స్పూను గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద వంకాయని తీసుకున్నాను. దీనిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మందంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వంకాయ మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయ పీస్ తీసుకొని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న మసాలాలో ఈ వంకాయ పీస్కి మసాలా అంతా పట్టే విధంగా కోట్ చేసి తీసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా మిగతా పీసెస్ని కూడా ఇదే విధంగా మసాలా అంతా పట్టే విధంగా కోట్ చేసి తీసుకోవాలి. ఇలా అన్నింటికి మసాలా పట్టించిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని వీటన్నిటిని అందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని కనీసం పదహైదు నిమిషాలన్నా అలాగే వదిలేయాలి. ఇలా చేయడం వల్ల వంకాయ ముక్కల్లో ఉన్న తేమ వల్ల మసాలా వాటికి చక్కగా పడుతుంది. చూడండి, వంకాయలో ఉన్న తేమకి మసాలా అంతా ఎంత చక్కగా పట్టేసిందో వీటికి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ప్యాన్ మొత్తానికి అప్లై చేయాలి. నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వంకాయ స్లైసెస్ని పెన్నం పైన పేర్చుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వంకాయల్ని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ తావా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో అయినా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ రిలేషన్కి షేర్ చేయండి. Thank you for watching.